గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అభిమాన నాయకుడి ప్రచార సభ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భారీగా మహిళలు, కార్యకర్తలు, నాయకులు చేరుకున్నారు. కేరింతలు, కోలాహలంగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా భయపడిపోయింది. అందరూ సభ కోసం హడావిడిలో ఉండగా అనుకోని సంఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తి కాంగ్రెస్ నాయకుణ్ణి అత్యంత దారుణంగా హత్య చేశాడు. సభ ఏర్పాట్లలో నిమగ్నమైన పార్టీ నాయకుడిపై మాటు వేసి కత్తితో దాడికి దిగి గొంతు కోసి హత్య చేశాడు. ఈ దాడిలో మరొకరికి తీవ్ర గాయాలైన ఘటన అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హసన్ నగర్లో చోటు చేసుకుంది. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి కాటేదాన్లో భారీ రోడ్ షో నిర్వహించారు. అక్కడి నుంచి ఆయన శాస్త్రిపురం, హసన్ నగర్ లో రోడ్ షోకు హాజరు కావాల్సి ఉంది. ఈ క్రమంలోనే హసన్ నగర్ లోని ఇందిరానగర్ చౌరస్తాలో స్థానిక కాంగ్రెస్ డివిజన్ స్థాయి నాయకుడు మక్బూల్ నేతృత్వంలో ప్రచార సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అప్పటికే స్థానిక మహిళలు, కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడికి చేరుకుని ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో స్థానికంగా ఉండే అంజద్ అక్కడికి చేరుకుని మక్బూల్ తో గొడవకు దిగాడు. అందరూ చూస్తూ ఉండగానే కత్తితో మక్బూల్ గొంతును విచక్షణారహితంగా కోశాడు. తర్వాత మక్బూల్ సహచరుడు మనోజ్ పైన కత్తితో దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. స్థానికులు ఇద్దరిని హాస్పిటల్ కు తరలించారు. అప్పటికే మక్బూల్ మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. మరొకరు మనోజ్ ప్రాణాపాయం లేదని అన్నారు. అయితే రోడ్ షో ముగించుకుని శాస్త్రిపురం బయలుదేరిన రంజిత్ రెడ్డికి హత్య విషయం తెలిసి హసన్ నగర్ రాకుండానే వెళ్లిపోయారు. నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాట్లు చేసినట్లుగా డీసీపీ చింతమనేని శ్రీనివాస్ వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.